హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. Good morning. ఎందుకంటే మార్నింగ్ కాబట్టి మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నా. ఓకే, సమ్మర్ ఎలా గడుపుతున్నారు ఫ్రెండ్స్? నేనైతే పిచ్చి వేడిలో గడుపుతాను. ఎందుకు ఎందుకు వేడి? ఎంత కూ మాకు ఏసీ లేదు, ఎంత కూలర్ వేసుకున్నా ఫుల్ వేడి వస్తుంది. ఏదో అలా అలా గడిచిపోతుంది. ఓకే, మీ పిల్లలు ఏం చేస్తున్నారు సమ్మర్లో? ఏమేమి నేర్పిస్తున్నారు మీ పిల్లలకి? నేనైతే మా పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నా, స్విమ్మింగ్ నేర్పిస్తున్నా. ఎందుకంటే వాళ్ళు మనకు ఈ ఒక్క వన్ మంత్ మాత్రమే దొరుకుతారు. మళ్ళీ తర్వాత స్కూల్సు, హోంవర్క్స్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దొరికిన వన్ మంత్ లోపలే డ్యాన్స్ నేర్పిస్తున్నా, స్విమ్మింగ్ నేర్పిస్తున్నా మా పిల్లలకైతే. మీరేం నేర్పిస్తున్నారు మీ పిల్లలకి అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎట్లా గడుస్తుంది ఈ సమ్మర్ అంతా? ఎట్లా గడుస్తుంది? నాకైతే చాలా బిజీగా గడుస్తుంది. ఓ పది నిమిషాలు కూడా అసలు టైం ఉండలేదు. మార్నింగ్ మార్నింగ్ స్విమ్మింగ్ పంపించాలా, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్సా, వంటలు, ఇవి మధ్యాహ్నం వంటలు, టిఫిన్స్, మధ్యాహ్నం వంటలు, మళ్ళీ సాయంత్రం కాగానే డ్యాన్స్ క్లాసులు, డ్యాన్స్ క్లాసుగా అక్కడే నైట్ సగం అయిపోతుంది. అమ్మ ఫుల్ బిజీగా గడుస్తుంది నాకైతే. మీకు ఎట్లుందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఏంటి అంటే ఇది చాలా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి పిల్లల దగ్గర. ఎందుకంటే పిచ్చి పిచ్చి తిరుగుతున్నారు పాపం. ఇక్కడ మా దగ్గర ఒక అబ్బాయికి ఎండలో తిరిగి తిరిగి వడదెబ్బ వచ్చింది. వడదెబ్బ వచ్చింది. అమ్మో భయమైంది అసలు ఆయన చూస్తే. ఘోరం, ఉన్నట్టున్నాడు, కింద పడిపోయిండు, అంత ఇట్లా ఇట్లా అంటాడు. ఘోరంగా భయమైంది. అందుకే కాబట్టి సరిపోని వాటర్ తాగండి, వాటర్ తాగండి, మజ్జిగ మజ్జిగ మిడిల్ క్లాస్ వాళ్ళకు దొరికే వాటిలోనే సదురుకొని బ్రతకొచ్చు. మనం పెద్ద పెద్ద డ్రింకులు అంటే తాగలేంలే కానీ మజ్జిగ మంచిగా మజ్జిగ పల్చగా మజ్జిగ చేసుకొని దాంట్లో కొంచెం పుదీనా రసం, లెమన్ వేసుకొని తాగండి, అది కూడా బాగుంటుంది. అదొకటి. ఇంకోటి లెమన్ జ్యూస్. లెమన్ జ్యూస్ ఖచ్చితంగా మార్నింగ్, ఈవినింగ్, వీలైతే మధ్యాహ్నం, ఎప్పుడు వీలైతే అప్పుడు తాగండి లెమన్ జ్యూస్. మళ్ళీ బెస్ట్గా వాటర్. అంటే వాటర్లో మనకి ఇలా ఇలా ఈ మినరల్స్, మనం లాస్ అయ్యే మినరల్స్ అన్నీ ఉండవు కాబట్టి వాటర్ ప్లేస్లో ఇవి తీసుకోవడం బెటర్. వాటర్తో పాటు ఇవి తీసుకోవడం బెటరు. ఓకే, సమ్మర్ని మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేయండి. పిల్లలతో మంచిగా హ్యాపీగా ఆడుకోండి. ఎందుకంటే పిల్లలు దొరికేది ఈ ఒక్క వన్ మంతే కదా. నేనైతే మా పిల్లలతో ఫస్ట్ ఎంజాయ్ చేస్తున్నా. ఎంజాయ్ చేస్తూ వాళ్ళకు కొన్ని నేర్పిస్తూ నేను నేర్చుకుంటూ అలా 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 గడిచిపోతుంది నా లైఫ్ అయితే. నా లైఫ్ కాదు, నా సమ్మర్. నా పిల్లలతో నా సమ్మర్ ఇలా గడుస్తుంది. మీ పిల్లలతో మీ సమ్మర్ ఎలా గడుస్తుందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ చేయండి, ఇంకా మంచి మంచి కామెంట్స్ చేయండి. Bye friends, see you.